చాలా మందికి వచ్చేటువంటి సందేహం ఏంటి అంటే, గోచార ఫలితాలుగా చెప్పుకునేటువంటి సంవత్సర ఫలితాలు, మాస ఫలితాలు, వార ఫలితాలు ఇవి మన జన్మ రాశి నుండి తీసుకోవాలా, జన్మ లగ్నం నుండి తీసుకోవాలా అనేది. జన్మ లగ్నం నుండి మాత్రమే ఆయా ఫలితాలను చెక్ చేసుకున్నట్లయితే మనకి ఇంకొంచెం అక్యురేట్ రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకు అనేది రీజన్ తో సహా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జన్మ రాశి అంటే ఏంటి? మన చంద్రుడి మీద బేస్ అయి ఉంటది. సో చంద్రుడు ఏంటి? మనస్కారకుడు కాబట్టి, మనస్సే చాలా ప్రధానం కాబట్టి గోచార ఫలితాలు చంద్రుడి నుండి తీసుకోవాలి అని చెప్తారు కొందరు. మరి జన్మ లగ్నం ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఈ శరీరంలో ప్రాణంతో సమానం జన్మ లగ్నం. ముందు ఈ శరీరంలో ప్రాణం పడింది, ప్రాణం ఉంది అన్న తర్వాతనే మనసుకు విలువ. అంతేగాని ప్రాణంతో సంబంధం లేకుండా మనసే ముందు అనేది కాదు. ముందు లగ్న ఫలితాలు చెక్ చేసుకున్న తర్వాత రాశి ఫలితాలు అనేవి దేనికి అనేది తర్వాత షార్ట్లో చూద్దాము. కానీ లగ్న ఫలితాలు ఎసెన్షియల్. ఓకే.